టటడాయ్. కోడి కెలికినట్టు కెలికేసారు మొత్తం.
సగం పచ్చడి అయిపోయిందంటండి.
వేడి వేడి అన్నంలో ఇలా వేసుకుని తింటే pachadi ఆ టేస్టీ సూపర్. చెట్టుకాయలు అలాగే ఉంటాయమ్మా. కొనుక్కున్న దగ్గర అయితే మనం సచ్చులు పుచ్చులు ఏరేసేసి మంచి కాయలు తెచ్చుకుంటాం. Hi friends, welcome to Bala's Kitchen and Talks. ఈరోజు usirikaya pachadini ఎలా పట్టుకోవాలో చూద్దాము. ఇది usirikaya avakaya అండి. కొలతలతో ఏ విధంగా పట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి మా పొలంలో చెట్టుకు కాసిన కాయలండి. అందుకే ఇంత చిన్నగా ఇలా మచ్చలు మచ్చల కింద ఉన్నాయి. కొనుక్కున్న కాయలు అయితే అన్నీ మనం చూసుకుని ఏరుకుని తెచ్చుకుంటాము మంచి కాయలు. అందుకనేసి వీటిలో కొన్ని మంచి కాయలు లాంటి ఒక పక్కకు వేరుకుని ఒక మాదిరిగా ఉన్నాయన్నీ ఒక పక్కకు తీసేసాను. ఈ మంచి కాయలన్నీ కూడా ఇప్పుడు ఆవకాయకి పడతానమాట. ముందుగా ఆవాలను అయితే ఎండలో పెట్టేశానండి. ఇవి కూడా కొలత ప్రకారం నేను చెప్తాను. ఇప్పుడు ముందుగా ఎండ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ముందు ఉసిరికాయలని ఎండలో వేసేద్దాము. ఇక్కడ నేను తవ్వతో కొలవట్లేదండి. ఇక్కడ ఒక డొక్కు ఉంటే డొక్కుతోటే కొలుస్తున్నాను. తవ్వ అది ఏమి నాకు ఇక్కడ అందుబాటులో లేవు కాబట్టి నేను ఇలా డొక్కుతో కొలుస్తున్నాను అనమాట. నేను దీంతో 2 డొక్కులు అయితే కొలిచాను. మీకు లెక్కకు అంచనా తెలియాలంటే కనుక నేను 4 తవ్వలు అంటే కొంచెంలో సగం దీనికి నేను కొలతలు అయితే చెప్తానండి. నేను తీసుకున్న ఈ 2 డొక్కులు కూడా ఇంచుమించుగా 4 తవ్వల ఉసిరికాయలే ఉంటాయి. ఈ కాయల్ని ఇలాగ కొలుచుకుని ఎండలో వేసేసుకుని ఒకసారి ఈ టవల్లో వేసేసి మొత్తం తడి అంతా పోయేలాగా ఈ విధంగా బాగా తుడుచుకోవాలి. తడి లేకుండా బాగా తుడుచుకుని ఒక గంట గంటన్నర ఎండలో ఉంచుకోవాలి. తడి అంతా పోవాలండి, లేదంటే pachadi అనేది బూజొచ్చేస్తుంది. ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలని తీసుకోవాలి. అడ్డెడు ఉసిరికాయలకి పావు కేజీ వెల్లుల్లిపాయలని అలాగే నిమ్మకాయలని కూడా తీసుకోవాలండి. ఉసిరికాయ పుల్లగా ఉంది కదా అని చెప్పి నిమ్మకాయ వేసుకోరు చాలామంది, కానీ నిమ్మరసం వేసుకుంటేనే ఈ usirikaya pachadi అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు అన్నింటినీ కూడా రేకలుగా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయలని రసం తీసేసుకోవాలి. రసం అనేది ఎక్కువ రసం అవసరం లేదండి, ఒక అరసాల్ట్ రసం ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఉసిరికాయ కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక అరసాల్ట్కి వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. ఇంచుమించుగా మీకు ఒక డజన్ కాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా రసం తీసేసుకుని ఎండ బాగా ఎక్కువగా ఉంది అనిపిస్తే కనుక ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక స్టవ్ వెలిగించుకుని లైట్గా దీనిలో సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా కొంచెం సేపు వేడి చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ముందుగా ఎండలో పెట్టుకున్న ఆవాల్ని నీడకి తెచ్చుకుని ఇప్పుడు కొలతకి ఒక గ్లాస్ తీసుకోవాలండి. ఇది 200 గ్రాములు పట్టే గ్లాసు. ఈ గ్లాస్కి కొంచెం ఎల్తుగా ఆవాలను తీసుకోవాలి. ఇది తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో కారం తీసుకోవాలండి. నేను సగం ఆశీర్వాదం కారం అలానే సగం ఇంట్లో చేసిన కారం తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు అయితే కొలతకి తీసుకోవాలండి.
ఈ విధంగా కారం వేసుకుంటే పచ్చట్లో ఊట అనేది ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న ఆవాల్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఆ ఆవపిండిని కూడా వేసేసుకోవాలి. నేను కారం కొలిచిన తర్వాత ఆవపిండి వేసానండి, ఎందుకంటే ఆవపిండి ముందే వేసేస్తే చేదు వచ్చేస్తుంది కాబట్టి కారం కొలిచిన తర్వాత ఆవపిండి వేసుకుని ఆ వెంటనే సాల్ట్ని కూడా వేసేసుకుంటే ఆవపిండి చేదు అనేది రాదు. ఈ విధంగా ఆవపిండిని మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో కొలతకి ఆ గ్లాస్లోనే సగం ఉప్పు అంటే అరసాలు సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం
కొంచెం ఆవపిండి పక్కన పెట్టాను కదండి, అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రేకల్ని మిక్సీ జార్లో వేసి పెట్టుకోవాలి. ఈ లోపుగా ఆవపిండిని కలిపేయాలండి. నేను కలపలేదు, చేదొచ్చేస్తుంది కాబట్టి ముందుగా ఆవపిండిని కలిపేసుకుని తర్వాత వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని అలాగే ఒక చెంచా మెంతులు, ఒక చెంచా జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి జీలకర్ర మెంతుల పౌడర్ని వేసుకోవాలండి. దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 3 చెంచాల వరకు మెంతుల్ని వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 చెంచాల జీలకర్రను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పళ్ళెంలోనే ఈ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. అలాగే చిటికెడంతా పసుపును కూడా వేసుకుని మొత్తం ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఒక మాటలో చెప్పాలంటే అండి, ఈ usirikaya ఆవకాయకి మనం మామూలు మామిడికాయ ఆవకాయ పట్టుకుంటాం చూడండి, ఆ కొలతలు రెండు సేమ్ ఒకలానే ఉంటాయి. కాకపోతే దీనిలో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేస్తాము. ఆవకాయలోకి అయితే మామిడికాయ పులుపు సరిపోతుంది కాబట్టి ఇక నిమ్మరసం అయితే వేయమన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ఎండలో ఆరబెట్టుకున్న ఉసిరికాయలను తెచ్చుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కాయకి నాలుగు వైపులా నాట్లు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్నిటికీ కూడా నాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చడి కలిపే ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా కాచి చల్లారబెట్టుకున్న నిమ్మరసాన్ని తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో సరుకులన్నీ కూడా అదే గ్లాస్లో సగానికి, అంటే మనకి ఇంచుమించుగా అరసాల రసమే ఉంటుందండి. కొంచెం రసం అయితే నిమ్మకాయల్లో వేసుకుని కలుపుకోవాలి. ఈ నిమ్మరసం పులుపు అనేది కాయకి బాగా పడుతుందండి. అలా కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం, ఆవపిండి, మసాలా పౌడర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ గిన్నెలోకి వేసేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. నేను పచ్చడి తక్కువే ఉంది కాబట్టి చేతితోటి కలపలేదండి, ఇలా గరిటతో కలిపేస్తున్నాను. ఈ విధంగా మసాలా అంతా కూడా ఉసిరికాయలకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత మిగిలిన రసం ఉంది కదండి, ఆ రసాన్ని కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొలతకి నూనెని చూసుకుందామండి ఎంత వేయాలనేది. నేను నువ్వుల నూనె అయితే వేస్తున్నానండి, మీరు వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. ఈ గ్లాస్తో ఒక గ్లాసు నూనెని వేసుకుని కలుపుతున్నాను.
pachadi కలిపే మొదటి రోజు ఎప్పుడు కూడానండి కొంచెం తక్కువ నూనె వేసుకుని కలుపుకుంటే కనుక pachadi ఓట అనేది బాగా దిగుతుంది. ఈ విధంగా మూడో రోజుని మళ్ళీ కలిపే ప్రాసెస్ పచ్చళ్ళు కొన్ని ఉంటాయి. ఆ పచ్చళ్ళకి ఈ విధంగా ముందుగా కొంచెంగా నూనె వేసుకునే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నేను చెప్పిన కొలతకైతే సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం ఏ డబ్బాలో అయితే పెట్టుకుంటామో డబ్బా అయితే డబ్బా, సీసా అయితే సీసా, సీసాలో ముందుగా అడుగుని ఈ విధంగా నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ usirikaya ఆవకాయని ఈ డబ్బాలో గ్యాప్ లేకుండా ఈ పచ్చడిని వేస్తూ సర్దుకుంటూ వేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఈ విధంగా అనమాట సర్దుకుంటూ వేసుకుంటూ మొత్తం pachadi అంతా కూడా డబ్బాలో పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ పచ్చడిని సమానంగా చేసి తర్వాత పైన కొద్దిగా నూనెను వేసుకోవాలి. ఇలా నూనెను వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 3 రోజులు అలానే వదిలేసేయాలండి. మూడో రోజున మళ్ళీ పచ్చడిని తిరగ కలుపుకోవాలి. అప్పుడు కొలతకి మిగతా నూనెను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ నూనె అయితే వేస్తే కనుక సరిపోదండి, pachadi బూజు వచ్చేస్తుంది. ఇంకొంచెం నూనె వేసుకునే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసి 3 రోజులు అలా ఉంచేద్దామండి. నేను అలా ఉంచేసాను, కానీ 3 రోజులకి మధ్యలో ఈ
టటడాయ్. కోడి కెలికినట్టు కెలికేసారు మొత్తం.
సగం pachadi అయిపోయిందండి.
<laughs> వేడివేడి అన్నంలో ఇలా వేసుకుని తింటే pachadi ఆ టేస్టే సూపర్.
అదనమాట అండి సంగతి. వేడన్నంలో ఈ కచ్చా పచ్చగా కలిపిన pachadi వేసుకుని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మిగతా నూనెని మనం ఒక గ్లాసే వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకొక గ్లాస్ కూడా పడుతుంది ఇంచుమించుగా. నేను ఇంకా కొలవలేదండి, కిన్లే బాటిల్ కరెక్ట్గా 3 సార్లు పడుతుంది కదా అని చెప్పి ఆ ఉజ్జాయింపు మీద వేసేసాను. ఇదిగోండి ఆ అరసాళ్ళ నూనె ఉంచి మిగతా నూనె అయితే వేసానండి. అంటే మీకు అడ్డడి ముక్కలకి అర లీటర్ నూనె పడుతుందండి. సాల్ట్ నూనె ముందు కలిపే రోజుని, మిగతా సాల్ట్ మళ్ళీ pachadi మూడో రోజున కలిపే రోజున వేసేసుకుంటే pachadi కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే కనుక కలిపిన తర్వాత మరలా ఇలాగా పైన ఆయిల్ వచ్చేలాగా ఉండేలాగా చూసుకోండి. సరిపోకపోతే అప్పుడు ఇంకొంచెం ఆయిల్ని వేసుకుని pachadi బాగా కలిపేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.